గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో గ్రూప్ 1 ఏదైతే ఎస్టీ రిజర్వేషన్ పెంపుపై కౌంటర్ దాఖలు చేయండి అనేసి ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. సో మనకు రీసెంట్గానే గ్రూప్ 1 సంబంధించినటువంటి ఎస్టీ రిజర్వేషన్ ఏదైతే కేసు ఉన్నదో అది మనకు పోస్ట్ పోన్ చేయడం అంది. అదే జూన్ 12 అంటే హైకోర్టుకు దీనికి సంబంధించినటువంటి సమ్మర్ హాలిడేస్ ఉండడం కారణంగా దీనికి సంబంధించినటువంటి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే గ్రూప్ 1 నియామకాల్లో ఎస్టీ రిజర్వేషన్లను 6 నుంచి 10% పెంచడంపై కౌంటర్ దాఖలు చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందండి. సో ఇప్పుడు ఏంటిదంటే ఇప్పుడు రిజల్ట్ ఇచ్చారు కదా 1:1 నిష్పత్తి, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నదో అది కూడా జరుగుతుంది కదా. మళ్ళీ కొత్తగా ఈ కేసు వల్ల ఏమైనా ఉంటుందా అంటే ఉంటుంది సార్. ఒకవేళ నియామకాలు జరిగినా కూడా తుది తీర్పునకు లోబడి ఉంటున్నాయనేసి హైకోర్టు ఇక్కడ చెప్పడం జరిగిందండి. సో మనకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 2022లో జారీ చేసినటువంటి జీవో 33 ఉందో దాని ద్వారా పెంచినటువంటి ఎస్టీ రిజర్వేషన్లను విద్యా ఉపాధి రంగాలను వర్తింపచేయడాన్ని సవాలు చేస్తూ పి శ్యామ్ సుందర్ రెడ్డి మరి కొంతమంది ఏం చేశారంటే హైకోర్టులో పిటిషన్ వేశారు. వీటిపై హైకోర్టు ధర్మాసనము గురువారం విచారణ చేపట్టింది. అయితే ఏమైందంటే జీవో నెంబర్ 33 ఏదైతే ఉన్నదో అది ఎస్టీ రిజర్వేషన్ల యొక్క విద్యా ఉపాధి కొన్ని రంగాల్లో వర్తింపజేయడాన్ని తీసుకువచ్చిందనమాట. సో దాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేశారు. న్యాయవాది వాదనలను వినిపిస్తూ పాత నిబంధనల ప్రకారం ఎస్టీలకు 6% రిజర్వేషన్లు మాత్రమే అమలు చేయాలని కోరారు. పాత నిబంధనలు ప్రకారము 6% రిజర్వేషన్లు అమలు చేయాలని కోరారు. సో పెంచిన రిజర్వేషన్ వల్ల ఇతర వర్గాలకు అన్యాయం జరుగుతుందన్నారు అనేసి ఇక్కడ పెంచిన రిజర్వేషన్ని పెంచడం వల్ల ఏమవుతుందంటే ఇతర రిజర్వేషన్ ఇతర వర్గాలు ఉంటాయి కదా, వాళ్లకు అన్యాయం జరుగుతుంది అనేసి ఇక్కడ కోరడం జరిగింది. సో దీంతో ఇందులో తన వాదన వినాలంటూ ఎస్టీ సంఘాలు ఇంప్లీడ్ పిటిషన్ను దాఖలు చేశాయి. రాష్ట్ర ప్రభుత్వము సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించిన ఎస్టీలకు 10% రిజర్వేషన్ కల్పించాలని నిర్ణయించిందని పేర్కొన్నాయి. వీటిపై విచారించిన హైకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి నోటీసులు జారీ చేస్తూ ఒక విచారణను జూన్ 12న వాయిదా వేయడం జరిగిందండి. సో దీని కేసు సంబంధించినటువంటి వాయిదా జూన్ 12కి వేయడం జరిగింది. ఇక వీళ్ళు ఏమంటున్నారంటే ఎస్టీ రిజర్వేషన్ సంబంధించినటువంటి ఏదైతే 6% ఉన్నదో ఆ 6%ను 10% పెంచడం ద్వారా ఇతర వర్గాలకు అన్యాయం జరుగుతుంది కదా అనేసి ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు. ఇంకో కనుక చూస్తున్నట్లయితే ఎస్టీ రిజర్వేషన్లు కౌంటర్ వేయండి అనేసి రాష్ట్ర హైకోర్టు ఇక్కడ ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించినటువంటి రిజర్వేషన్ సంబంధించినటువంటి ఏదైతే 50% ఉన్నదో ఆ 50% మాత్రమే ఉండాలి. ఎక్కువగా ఉండినట్లయితే అది రాజ్యాంగ విరుద్ధం కాబట్టి ఒకవేళ ఎక్కువగా ఉంటే నోటిఫికేషన్కు ఏమైనా ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఉన్నదా అనేది ఇప్పుడు ఈ యొక్క తీర్పును లోబడే ఉంటుంది. మనకు ఏప్రిల్ 16న గ్రూప్ 1 అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టింది. ఈ నేపథ్యంలో ఎస్టీ సంఘాలు ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేశాయి. ప్రధాన పిటిషన్లపై ACJ justice Sujay Paul and justice Renuka Yara ధర్మాసనం గురువారం మరోసారి విచారణ చేపట్టింది. సో ఈ విషయం ఏంటిదంటే ఈ యొక్క ఏదైతే కౌంటర్ వేయండి అని చెప్పడం జరిగిందో ఖచ్చితంగా వాళ్ళు ఎటువంటి సమాచారం ఇస్తారనేది ఆసక్తికరంగా ఉన్నది. ఇన్ కేస్ ఆఫ్ దీనికి సంబంధించినటువంటి పెంచడం అనేది విరుద్ధం అంటే నోటిఫికేషనే మరి అనుమానాలు వస్తున్నాయి. మరి నోటిఫికేషన్ రద్దు అవుతుందా లేదా, మరి నియామకాలు చేపడుతున్నారు కదా అనేసి చెప్తున్నారు. సో మనకు జూన్ 12వ క్లారిటీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందండి. సో ఆ రోజు నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. Thank you friends, thank you madam.